పాపం పదవి పోయి పరువు పోయే అంటే ఇదేనేమో. ఒకవైపు కూతురు జైల్లో ఉంటే మరోవైపు తండ్రి కూడా జైలుకు వెళ్లే పరిస్థితి వస్తుందేమో అనిపిస్తుంది. ఇంతకీ మనం మాట్లాడుకుంటున్న వ్యక్తి ఎవరో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండొచ్చు కదా. అదేనండి కేసీఆర్. అవును, ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీ వార్తల్లో బాగా నిలుస్తుంది. ఒకవైపు కూతురు కవిత జైల్లో ఉంటే మరోవైపు ఫోన్ ట్యాపింగ్ స్కామ్లో కేసీఆర్ పేరు బాగా గట్టిగా మార్మోగిపోతుంది. ఇప్పుడు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ స్కామ్ కలకలం రేపుతోంది. ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిందో ఆ తర్వాత తెలంగాణలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా కేసీఆర్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన ఇంటెలిజెంట్ టాస్క్ ఫోర్స్ ఓఎస్డి అధికారులు ఉన్నట్టుండి రాజీనామా చేసి తప్పుకోవడం అనేది బాగా చర్చనీయాంశంగా మారింది. అందులో ముఖ్యంగా టి ప్రభాకర్ రావు కూడా ఒకరు. ఇక గతంలోనూ ఇతనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారంటూ ప్రభాకర్ రావుపై ఘాటు విమర్శలు చేసినా అప్పట్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడంతో రేవంత్ రెడ్డి మాటలను ఎవరూ పట్టించుకోలేదు. అయితే ఇదిలా ఉండగా కేసీఆర్ వల్లే ఫోన్ ట్యాపింగ్ స్కామ్ జరిగిందనే వార్తలు ఓ రేంజ్లో వచ్చాయి. అయితే అసలు విషయం తెలుసుకునే ముందు మొదటిగా కేసీఆర్ గురించి కొన్ని వివరాలు క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ విషయం కూడా తెలుసుకునే ముందు మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఫ్రెండ్స్ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. సో టాపిక్లోకి వెళ్దాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇతను పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పదిహేడున మెదక్లోని చింతమడక గ్రామంలో రాఘవరావు వెంకటమ్మ దంపతులకి పదకొండు మంది సంతానంలో ఒకరిగా జన్మించారు. ఇక కేసీఆర్ దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టడంతో మూడు పూట్లా తినడానికి తిండి లేని పరిస్థితి ఉండేది. అలా ఈ పరిస్థితిని చూసిన కేసీఆర్ తను బాగా చదివి కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకోవాలని డిసైడ్ అయ్యాడు. ఇక అలా కేసీఆర్ తన స్కూలింగ్ని చింతమడకలోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువులో చురుగ్గా ఉన్న కేసీఆర్ బాగా చదివి గవర్నమెంట్ జాబ్ సంపాదించాలనుకున్నాడు. ఇదిలా ఉన్నప్పుడే కేసీఆర్ పదిహేనేళ్ల వయసులో శోభ అనే అమ్మాయిని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై మూడున పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. అలా తనకి పదహారేళ్లున్నప్పటి నుండి రాజకీయాల మీద కూడా ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక ఆ ఇంట్రెస్ట్తో కేసీఆర్ పంతొమ్మిది వందల డెబ్బైలో కాంగ్రెస్ నాయకుడు అనంతల మదన్ మోహన్ వెన్నంటే ఉండి రాజకీయాల గురించి తెలుసుకుంటూ తనకి మెచ్చిన శిష్యుడిగా ఉండేవాడు. అలా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూనే మరోవైపు తన బిఏ డిగ్రీని సిద్దిపేటలోని గవర్నమెంట్ కాలేజ్లో పూర్తి చేశాడు. అలా బిఏ పూర్తవగానే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ డిగ్రీ కంప్లీట్ చేసి జాబ్ చేయడం ఇష్టం లేక కేసీఆర్ రాజకీయాల్లోకి వచ్చి జనాలకి సేవ చేస్తూ తన ఆర్థిక పరిస్థితులను చక్కబెట్టుకోవాలి అని అనుకున్నాడు. ఇక కేసీఆర్ శోభ అన్యోన్య సంసారానికి గుర్తుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తారక రామారావు అనే కొడుకు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కవిత అనే కూతురు జన్మించింది. ఇక ఇదిలా ఉంటే కేసీఆర్ కాంగ్రెస్లో చేరి పదకొండు సంవత్సరాలైనా తనకి ఎలాంటి పదవి కానీ టికెట్ కానీ ఇవ్వకుండా చిన్నా చితకా పనులకి కేసీఆర్ని ఉపయోగించుకునేవారు.
దీంతో కాంగ్రెస్లో ఉంటే ప్రయోజనం లేదని పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ స్టార్ట్ చేసిన టీడీపీ పార్టీలో కేసీఆర్ జాయిన్ అయ్యాడు. అలా ఎన్టీఆర్ గారికి కేసీఆర్ స్వభావంతో పాటు తన పేరే తన కొడుక్కి పెట్టడంతో తన అభిమానానికి చాలా ఇంప్రెస్ అయ్యి పంతొమ్మిది వందల ఎనభై మూడులో శాసనసభ ఎన్నికల్లో సిద్దిపేట నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసే ఛాన్స్ ఇచ్చాడు. ఇక ఆ ఎలక్షన్స్లో తన రాజకీయ గురువైన అనంతుల మదన్ మోహన్ గారితో పోటీ పడి ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్ల తేడాతో కేసీఆర్ ఓడిపోవడం జరిగింది. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏర్పరిచిన తమ ప్రభుత్వాన్ని నాదెండ్ల భాస్కర్ రావు కుట్రతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శాసన మండలిని రద్దు చేశాడు. అలా ఎన్టీఆర్ గారు ప్రజల తీర్పు కోరుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మధ్యంతర ఎన్నికలకి వెళ్లారు. ఇక అలా జరిగిన శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందాడు. అలా ఈ విజయం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి రెండు వేల ఒకటి వరకు వరుసగా గెలుస్తూ తన సత్తా చాటుకున్నాడు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై ఏడులో రవాణా శాఖ మంత్రిగా కూడా టీడీపీ ప్రభుత్వంలో పనిచేశాడు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు కేసీఆర్కి మంత్రివర్గంలో ఛాన్స్ ఇవ్వకుండా డిప్యూటీ స్పీకర్గా నియమించడం జరిగింది. దీంతో కేసీఆర్ ఏదైనా మంచి అవకాశం వస్తే టీడీపీ నుండి బయటకు వచ్చేద్దాం అనుకుంటున్నప్పుడే ప్రత్యేక తెలంగాణ పోరాటాలు మొదలయ్యాయి. అలా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలని రెండు వేల ఒకటిలో టీడీపీ పార్టీకి డిప్యూటీ స్పీకర్గా కూడా రాజీనామా చేసి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున టీఆర్ఎస్ అనే రాజకీయ పార్టీ స్థాపించి ప్రత్యేక తెలంగాణ పోరాటంలో పాల్గొనడం జరిగింది. ఇక అలా ఉద్యమాల్లో కేసీఆర్ ఆవేశంగా మాట్లాడుతూ జనాల్లో కొంతవరకు గుర్తింపు తెచ్చుకున్నాడు. దీంతో తనకి తన పార్టీకి రోజు రోజుకి వచ్చిన పబ్లిసిటీతో తన రాజకీయ వారసుడిగా కేటీఆర్ని, కవితను తీసుకొచ్చాడు. ఇక ఆంధ్ర తెలంగాణ కలిపి ఉంటే టీడీపీ లేక కాంగ్రెస్ మాత్రమే అధికారంలోకి వస్తుందని, దీంతో తనకి సీఎం అయ్యే అవకాశం ఉండదని, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తే తను సీఎం అవ్వచ్చనే ఉద్దేశంతోనే ప్రత్యేక తెలంగాణ కోసం కేసీఆర్ రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాడు. ఇక తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో ఈ దీక్షను చేపట్టాడు. అలా ఆ తర్వాత పది రోజుల పోరాటం చేయడంతో నేషనల్ వైడ్గా కేసీఆర్ ఫేమస్ అయ్యాడు. ఇదే న్యూస్ అన్ని చోట్ల వైరల్ అవ్వడంతో కేంద్ర మంత్రిగా ఉన్న పి చిదంబరం స్పందిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ మొదలు పెడుతున్నట్లు అనౌన్స్ చేయడంతో కేసీఆర్ తన దీక్షను విరమించుకున్నాడు. ఇక ఈ క్రమంలోనే తన రాజకీయ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని తెలంగాణలోని ప్రతి ఒక్క ఊరికి వెళ్తూ ప్రచార కార్యక్రమాలు కూడా చేస్తూ ఉండేవాడు. ఇక అలా ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక తెలంగాణ వచ్చిందో అదే సమయంలో టీడీపీ కాంగ్రెస్తో పాటు టీఆర్ఎస్ కూడా ఎలక్షన్స్ బరిలోకి దిగింది. కానీ అప్పటికే కేసీఆర్కి జనాల్లో ఉన్న పాపులారిటీతో టీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలుపొందింది. అలా టీఆర్ఎస్కి దొరికిన ఆదరణ చూసి టీడీపీ ఆంధ్ర రాజకీయాలకి పరిమితం అవ్వాల్సి వచ్చింది. అలా ఆ తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన కొన్ని రోజులకే ఏడు వందల తొంభై ఆరు ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ని వెయ్యి కోట్లకి ఇల్లీగల్గా ప్రైవేట్ కంపెనీకి అమ్మేశాడనే వార్తలు వైరల్ అయ్యాయి. దీంతో సిబిఐ రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఇక అలా కేసీఆర్ మూడు పూట్ల తిండి లేని పరిస్థితి నుండి రెండు వేల కోట్ల నెట్వర్త్ని కలిగి ఉండడం గమనార్హం.
ఇదిలా ఉన్నప్పుడే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కేసీఆర్పై నమ్మకం కోల్పోయిన జనాలు తనకు ఓట్లు వేయకూడదు అనుకున్నారు. కానీ కేసీఆర్ ప్రతి ఒక్క సభలోనూ సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఫండ్స్ రావట్లేదని, తాను చెప్పిన స్కీమ్స్ అమలు చేయ చేయడానికి వారు అనుమతి ఇవ్వట్లేదని మిస్టేక్స్ అన్నిటినీ సెంట్రల్ గవర్నమెంట్ మీద తోసేయడం జరిగింది. జనాలు కూడా ఈ మాటల్ని నమ్మి మళ్ళీ కేసీఆర్ని రెండు వేల పంతొమ్మిదిలో సీఎంగా చేశారు. ఇదే సమయంలో కేసీఆర్ తన సామాజిక వర్గానికి చెందిన అధికారుల్ని ముఖ్యమైన డిపార్ట్మెంట్స్లో ఫిక్స్ చేయడం జరిగింది. అలా ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎలక్షన్స్లో టీఆర్ఎస్ కాంగ్రెస్ చేతిలో ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పదేళ్ల పాలనలో తెలంగాణ ప్రజలు సంతృప్తి చెందకపోవడంతో కాంగ్రెస్కి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఇచ్చారు. ఇక అలా ఎప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వం పడిపోయిందో తన హయాంలో పనిచేసిన జెన్కో ఎండీ ప్రభాకర్ రావు, ఐఏఎస్ అధికారి రమణాచారి, ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు కూడా తమ పదవులకి రాజీనామా చేశారు. ఇక ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగో తేదీన టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని తెలుసుకుని అదే రోజు ఎస్ఐబి అంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో డిఎస్పీగా పనిచేసే ప్రణీతరావు మొదటిగా సీసీటీవీ ఆఫ్ చేసి ఎస్బీఐలోని ట్యాపింగ్ డివైస్ని ధ్వంసం చేసి లాకర్ రూమ్లో ఉన్న నలభై రెండు హార్డ్ డిస్క్లని పదహారు వందల పది పేజీల ఫైల్ని కూడా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అలా తీసుకెళ్లిన హార్డ్ డిస్క్లను ఫైల్ను తగలబెట్టి వికారాబాద్ అడవుల్లోనూ కొన్ని చెరువుల్లో పడేసి నాశనం చేశాడు. ఇక ఇదిలా ఉంటే ఎస్బీఐలో ఉండే డీసీపీ విజయ్ కుమార్ హార్డ్ డిస్క్ల మిస్సింగ్ ట్యాపింగ్ డివైస్ ధ్వంసం చేసిన విషయంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయగా మొదట్లో సీసీటీవీ ఆఫ్ చేసి ఉండడం తెలుసుకుని అక్కడే ఉన్న పీసీలను ఎస్ఐలను విచారించగా వారు ప్రణీత్ రావు పేరు చెప్పడంతో సీసీటీవీ ఆఫ్ చేశామని చెప్పడం జరిగింది. దీంతో ఈ విషయంపై విచారణకి హాజరు కావాలని ప్రణీత్ రావుకి ఇన్ఫార్మ్ చేయగా అతను పరారీలో ఉన్నట్లు తెలిసింది. అలా అప్పటి నుండి అతన్ని వెతుకుతున్నప్పుడే మార్చి పద్నాలుగున సిరిసిల్లలో ఉన్నాడని తెలుసుకున్న పంజాగుట్ట పోలీసులు ప్రణీత్ రావును అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అలా నాంపల్లి కోర్టులో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ప్రణీత్ రావును హాజరుపరిచి ఏడు రోజుల కస్టడీని అడగ్గా అందుకు కోర్టు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక ఆ ఇన్వెస్టిగేషన్లో ప్రణీత్ రావు తన హార్డ్ డిస్క్లని పడేసిన చోటును ఎస్బీఐ వారికి చూపించడం జరిగింది. దీంతో కొన్ని హార్డ్ డిస్క్లను కలెక్ట్ చేసి ఎస్బీఐ వారు వాటిని ఎలాగైనా రికవరీ చేసేందుకు ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అలా ప్రణీత్ రావును హార్డ్ డిస్క్ల గురించి అడిగిన ఏసీబీ వారికి ఒళ్ళు గగ్గురుపరిచే నిజాలు తెలిసాయి. అవేంటంటే హార్డ్ డిస్క్లు ఫోన్ ట్యాపింగ్ కోసం ఉపయోగించారని, ఈ ట్యాపింగ్ సాఫ్ట్వేర్ మూడు వందల కోట్ల రూపాయలు పెట్టి ఇజ్రాయెల్ నుండి తీసుకొచ్చినట్లు చెప్పుకొచ్చాడు. ఇక ఈ ఫోన్ ట్యాపింగ్లో తన కింది స్థాయి సిబ్బందికి ప్రమోషన్లు ఇప్పిస్తానని ఆశ చూపించి ప్రణీత్ రావు ఈ వ్యవహారాన్ని నడిపించారని, వరంగల్తో పాటు సిరిసిల్ల, హైదరాబాద్లో కూడా దీనికి సంబంధించిన సర్వర్లు ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. ఇక ఇందులో I news యజమాని శ్రవణ్ కుమార్ కూడా ఇన్వాల్వ్ అయ్యాడని, ఇలా ఇతను ఇచ్చిన వంద నంబర్లను ప్రణీత్ రావు ట్యాప్ చేశాడని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ప్రణీత్ రావు ఇచ్చిన కన్ఫెషన్ ఆధారంగా ఇందులో పలువురు మాజీ పోలీస్ అధికారులతో పాటు కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఇన్వాల్వ్ అయినట్లు తెలుస్తోంది. అయితే ఈ కేసులో ప్రణీత్ రావు మాత్రమే అని దీని వెనుక ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఈ గేమ్స్ అన్ని ఆడించినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ పాత్ర కూడా ఇందులో ఎక్కువగానే ఉందని తెలియడంతో ఎస్బీఐ వారు నోటీసులు పంపించగా ఈ విషయాన్ని ముందుగానే తెలుసుకున్న రాధాకిషన్ లండన్కి వెళ్తే ప్రభాకర్ రావు అమెరికాకు పరారైనట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే రెండు వేలలో ప్రభాకర్ రావు తన ఇరవై తొమ్మిదేళ్ల పోలీస్ సర్వీస్కు రిటైర్మెంట్ ఇచ్చాడు. కానీ రెండోసారి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ ప్రభాకర్ రావుని వదులుకోలేక తనకి నమ్మిన బంటుల్లా ఉండడంతో తన సర్వీస్ని పెంచి రెండు వేల ఇరవై ఒకటిలో ఎస్బీఐ చీఫ్గా ప్రభాకర్ రావును కేసీఆర్ అపాయింట్ చేయడం జరిగింది. అంటే ఎస్బీఐ చీఫ్ ప్రభాకర్ రావు ఆధ్వర్యంలోనే ఫోన్ ట్యాపింగ్ జరిగాయని, అందులో అపోజిషన్ పార్టీ లీడర్ల ఫోన్లను, హీరోల హీరోయిన్ల ఫోన్లను కూడా ట్యాప్ చేసి వారి ప్రైవేట్ ఫొటోస్ని, లొకేషన్స్ని, కాల్ రికార్డ్స్ని సేకరించినట్లు తెలుస్తోంది. ఈ ప్రాసెస్లో ఇజ్రాయెల్ నుంచి కొనుక్కొచ్చిన సాఫ్ట్వేర్ నుండి తమకి ఇన్ఫర్మేషన్ కావాల్సిన వ్యక్తి నెంబర్కి మిస్డ్ కాల్ లేదా మెసేజ్ ద్వారా ఒక బగ్ని పంపితే ఆటోమేటిక్గా ఆ సాఫ్ట్వేర్ వాళ్ళ మొబైల్లో ఇన్స్టాల్ అవుతుంది. దీంతో వారికి కావాల్సిన డేటా మొత్తం డౌన్లోడ్ చేసుకొని ఆ డేటాతో ఆ వ్యక్తులను బ్లాక్మెయిల్ చేస్తూ కోట్లలో డబ్బులు డిమాండ్ చేయడమో లేక తమకు కావాల్సిన పని చేయించుకునేవారు. ఇక ఎస్బీఐ వారు క్రిమినల్స్, నక్సలైట్ల ఫోన్లను ట్యాప్ చేయాలంటే స్టేట్ గవర్నమెంట్కి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకే పర్మిషన్ ఇస్తుంది. అంతకు మించి కావాలంటే తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇక ఫోన్ ట్యాపింగ్ వెనుక ప్రభాకర్ రావుకి కేసీఆర్ సపోర్ట్ ఉందని, అతను చెప్పడం వల్లే ఇలా చేశాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే స్టేట్లో ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయాలంటే స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఉంటేనే సాధ్యమవుతుంది. ఇక ఇప్పటికీ ఈ కేసులో మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావు ఏ వన్ నిందితుడిగా ప్రణీత్ రావును, ఏ టూగా మాజీ డీసీపీ రాధాకిషన్ను, ఏ త్రీగా ఎస్పీలైన బజరంగరావు, ఏ ఫోర్గా తిరుపతి అన్నను, ఏ ఫైవ్గా I news Shravan కుమార్ను ఏ సిక్స్గా పరిగణించారు. ఇది మాత్రమే కాకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా టాప్ హీరోయిన్స్లో ఏడుగురిని బ్లాక్మెయిల్ చేసి లైంగికంగా వాడుకున్నారని కూడా తెలుస్తోంది. ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధించిన ప్రభాకర్ రావు, రాధాకిషన్ దొరికితే ఎందుకు పది లక్షలకి పైగా ఫోన్లను ట్యాప్ చేయాల్సి వచ్చింది, ఈ పనిని చేయించింది ఎవరు అనేది తెలిస్తే ఖచ్చితంగా ఈ కేసులో కేసీఆర్ పేరు ముందుగా వస్తుంది అనే వార్తలు కూడా హల్చలవుతున్నాయి. ఇక తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎంగా ఉండడంతో ఎలాగైనా ఈ స్కామ్కి సంబంధించిన వ్యక్తులని త్వరగా బయటికి రప్పించాలని, ముఖ్యంగా కేసీఆర్ పాత్ర ఇందులో ఎంత ఉందనేది తెలుసుకోవడానికి ఈ కేసును వేగవంతంగా విచారణ చేపడుతున్నట్టు తెలుస్తోంది. అంటే ఇప్పటికే కేసీఆర్ కూతురు కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైల్లో ఉంటే ఫోన్ ట్యాపింగ్ కేసు వెనుక కేసీఆర్ ఉండడం ప్రూవ్ అయితే ఎస్బీఐ కస్టడీలో కేసీఆర్ జైల్లో ఉండాల్సిన పరిస్థితి అయితే కంపల్సరీగా ఉంటుంది. ఏదేమైనా ఎంతో కష్టపడి సంపాదించుకున్న తమ అధికారాలని ఇలా మిస్యూజ్ చేసుకుని బ్లాక్మెయిల్ చేస్తూ కోట్లాది రూపాయలు సంపాదించడం దారుణమనే చెప్పాలి. అంటే ప్రజలకి సేవ చేయాల్సిన అధికారులు, రాజకీయ నాయకులే ఇలా భక్షకులుగా మారితే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. త్వరలోనే ఈ స్కామ్కి సంబంధించిన వ్యక్తులు దొరికి వారికి కఠిన శిక్ష పడాలని మనం కోరుకుందాం. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీరేమనుకుంటున్నారు? వీడియో చూస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కేసీఆర్ పాత్ర ఉందా లేదా అనేది కూడా కంపల్సరీ కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Thanks for watching this video.